గృహ వినియోగదారులకు ఏపీఈపీడీసీఎల్ నూతన విద్యుత్ కనెక్షన్ ఛార్జీలు సరళీకరణ విధానం అమలులోకి వచ్చిందని అంబేద్కర్ కోనసీమ జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ బి రాజేశ్వరి తెలిపారు. శుక్రవారం అమలాపురంలో ఆమె SDS న్యూస్తో మాట్లాడుతూ కిలోవాట్ పై నుండి 20 కిలోవాట్ల వరకు 1500 రూపాయలు డిపాజిట్ జమ చేసినట్లయితే సరిపోతుందని అన్నారు. గతంలో ఎస్టిమేట్పై ఆధారపడిన సర్వీస్ లైన్లో ఛార్జీలు వసూలు చేసేవారు, కానీ కొత్త విధానంలో ఏ విధమైన ఛార్జీలు వసూలు చేయకుండా 1 కిలోమీటర్ దూరం ఉన్న వినియోగదారులందరికీ ఒక రకమైన ఛార్జీలు వర్తిస్తాయన్నారు. అలాగే వినియోగదారులకు కరెంటు స్తంభాలకు ఛార్జీలు చెల్లించవలసిన పని లేదని, ఉచితంగా ఈ కొత్త విధానం ఉపయోగపడుతుందన్నారు. అలాగే కిలోమీటర్ మించిన దూరం ఉన్నట్లయితే ఆ ప్రాంతాలకు కొత్త విధానం వర్తించదన్నారు. ఈ సమావేశంలో సంబంధిత సిబ్బంది ఉన్నారు.
ఏపీఈపీడీసీఎల్ వాళ్ళు సరికొత్త నూతన విధానాన్ని ఒకటి కన్స్యూమర్ ఫ్రెండ్లీ స్కీమ్ ఒకదాన్ని ప్రవేశపెట్టారండి. కొత్తగా విద్యుత్ కనెక్షన్ తీసుకునే వాళ్ళు ఇంతకుముందు వాళ్ళకి అప్లై చేసినప్పుడు డిపార్ట్మెంట్ నుంచి ఇంజనీర్ వచ్చి ఎన్ని పోల్స్ పడతాయి, డిపెండింగ్ ఆన్ the load ఎంత ట్రాన్స్ఫార్మర్ పడుతుంది, ఇవన్నీ ఎస్టిమేట్ వేసి వాటన్ని ఛార్జెస్ కూడా వినియోగదారు నుంచి కలెక్ట్ చేసేవాళ్ళము. ఇప్పుడు వచ్చిన స్కీమ్లో అలా లేకుండా ఓన్లీ కిలోవాట్కి ఇంత అని ఫిక్స్డ్ ఛార్జెస్ ఇచ్చారు. ఇది ఏపీఈఆర్సీ వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం కొత్తగా వచ్చిన స్కీమ్ అండి. దీంట్లో వినియోగదారులు చాలా బెనిఫిట్ పొందుతారు. ఎగ్జాంపుల్కి ఇక్కడ అమలాపురంలో ఇన్నోవేషన్ హబ్లో చేసిన ఎస్టిమేట్లో పాత విధానంలో 5 లక్షల ఛార్జెస్ వచ్చాయి, 25 kVA transformer వేసి 8 పోల్స్ వేసి సప్లై ఇవ్వడానికి. అదే ఈ కొత్త విధానంలో అయితే 3 లక్షల్లోనే వాళ్ళకి ఫిక్స్డ్ ఛార్జెస్ ద్వారా కనెక్షన్కి ఇవ్వటం జరిగిందండి. సో ఈ కొత్తగా వచ్చిన విధానాన్ని కన్స్యూమర్లందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.